మన ప్రభువును
మన ప్రభువును
రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామములో
రక్షకుడైన యేసుక్రీస్తు దివ్య నామములో
మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు.
మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు.
ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వాక్య భాగాన్ని
ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వాక్య భాగాన్ని
చదువుకొని ధ్యానం చేద్దాం.
చదువుకొని ధ్యానం చేద్దాం.
133వ కీర్తనలో ఉన్న ఓ చక్కని వాక్యాన్ని నేను జ్ఞాపకం చేస్తాను ప్రియులారా, జాగ్రత్తగా వినండి.
133వ కీర్తనలో ఉన్న ఓ చక్కని వాక్యాన్ని నేను జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా వినండి.
మూడవ చరణంలో చివరిలో ఉన్న వాక్యాన్ని చూద్దాం.
మూడవ చరణంలో చివరిలో ఉన్న వాక్యాన్ని చూద్దాం.
ఆశీర్వాదము శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఆశీర్వాదము శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఇజ్రాయిలులందరూ కూడా యాత్ర చేస్తున్నప్పుడు రాసినటువంటి కీర్తన ఇది.
ఇజ్రాయేలులందరూ కూడా యాత్ర చేస్తున్నప్పుడు రాసినటువంటి కీర్తన ఇది.
ప్రియమైన సహోదరి సహోదరులారా,
ప్రియమైన సహోదరి సహోదరులారా,
ఇజ్రాయిలులందరికీ ఐక్యతను కలిగించడానికి వారికి ఆశీర్వాదము శాశ్వత జీవము కలుగుట కొరకై వ్రాసిన కీర్తనగా ఇది చూస్తున్నాం.
ఇజ్రాయేలులందరికీ ఐక్యతను కలిగించడానికి వారికి ఆశీర్వాదము శాశ్వత జీవము కలుగుట కొరకై రాసిన కీర్తనగా ఇది చూస్తున్నాం.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆశీర్వాదం శాశ్వత జీవం ఎక్కడ ఉంటుంది అని ఈ వాక్య భాగంలో గమనిస్తే, మొదటి వాక్యాన్ని గమనిస్తే, సహోదరుల ఐక్యత కలిగి ఎక్కడైతే నివసిస్తారో అక్కడ యెహోవా ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆశీర్వాదం శాశ్వత జీవం ఎక్కడ ఉంటుంది ఈ వాక్య భాగంలో గమనిస్తే, మొదటి వాక్యాన్ని గమనిస్తే సహోదరుల ఐక్యత ఎక్కడైతే నివసిస్తారో అక్కడ యెహోవా ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది.
ఈరోజు ప్రజలు ఆశీర్వదించబడడానికి ప్రబలమైన కారణం ఐక్యత అనేది అవసరం.
ఈరోజు ప్రజలు ఆశీర్వదించబడడానికి ప్రబలమైన కారణం ఐక్యత అనేది అవసరం.
కుటుంబాలలో ఐక్యత కలిగి ఉండడం అవసరం.
కుటుంబాలలో ఐక్యత కలిగి ఉండడం అవసరం.
తోటి వారితో, ఇరుగు పొరుగు వారితో ఐక్యత కలిగి ప్రయాణం చేయడం అనేది చాలా ఆశీర్వాదకరం.
తోటి వారితో, ఇరుగు పొరుగు వారితో ఐక్యత కలిగి ప్రయాణం చేయడం చాలా ఆశీర్వాదకరం.
ప్రియమైన సహోదరి సహోదరులారా,
ప్రియమైన సహోదరి సహోదరులారా,
దేవుని వాక్యంలో మనం గమనిస్తే
దేవుని వాక్యంలో మనం గమనిస్తే
ఆశీర్వాదం ఈరోజు ఎవరైనా ఇష్టపడని వారు ఉంటారా?
ఆశీర్వాదం ఈరోజు ఎవరైనా ఇష్టపడని వారు ఉంటారా?
అందరూ ఇష్టపడేదే ఆశీర్వాదం, అందరూ ఇష్టపడతారు.
అందరూ ఇష్టపడేది ఆశీర్వాదం, అందరూ ఇష్టపడతారు.
కనుక ప్రియమైన సహోదరులారా, ఆశీర్వాదం ఈరోజు
ప్రియమైన సహోదరులారా, ఆశీర్వాదం
దేవుడు అనుగ్రహించడానికి ఐక్యత కలిగి ప్రయాణం చేయాలి.
దేవుడు అనుగ్రహించడానికి ఐక్యత కలిగి
సంఘాలలో ఈరోజు కుల భేదాలు ఉన్నాయి.
సంఘాలలో కుల భేదాలు,
మత భేదాలు ఈరోజు ఉన్నాయి.
మత భేదాలు,
పేదరికము, ధనము మధ్యలో కలిగి ఉన్న పరిస్థితులు కూడా భేదాలు ఉన్నాయి.
పేదరికము, ధనము మధ్యలో కలిగి ఉన్న పరిస్థితులు కూడా భేదాలు ఉన్నాయి.
ఈరోజు దేవుని సముఖంలో గమనించాలి,
ఈరోజు దేవుని సముఖంలో గమనించాలి,
కుల రాజకీయాలు ఉన్నట్లు ఆ కుల రాజకీయాలు ఈరోజు సంఘాలలో ఏలుబడి చేస్తున్నాయి.
కుల రాజకీయాలు ఉన్నట్లు ఆ కుల రాజకీయాలు ఏలుబడి.
ఈరోజు దేవుని సన్నిధిలో నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఐక్యత కలిగి మీరు ప్రభు సన్నిధిలో ప్రయాణం చేయగలిగితే నా దేవుని ఆశీర్వాదం నిశ్చయముగా మీకు అనుగ్రహించబడబోతుంది.
ఈరోజు దేవుని నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఐక్యత కలిగి ప్రభు సన్నిధిలో ప్రయాణం చేయగలిగితే నా దేవుని ఆశీర్వాదం నిశ్చయముగా మీకు అనుగ్రహించబడబోతుంది.
అంత మాత్రమే కాదు, శాశ్వత జీవం,
మాత్రమే కాదు, శాశ్వత జీవం,
నిత్యత్వము, ఐక్యత కలిగి ప్రయాణం చేస్తున్నప్పుడు నిత్యత్వమునకు అక్కడ సిద్ధపరచుచున్న ఒక సూచన కనబడుతుంది.
నిత్యత్వము, ఐక్యత కలిగి ప్రయాణం చేస్తున్నప్పుడు నిత్యత్వమునకు అక్కడ సిద్ధపరచుతున్న ఒక సూచన కనబడుతుంది.
శాశ్వత జీవం ఈరోజు మనకు కలగడానికి ఐక్యతతో, ప్రేమ అనురాగాలతో ఈరోజు సంఘము వర్ధిల్లాలి.
శాశ్వత జీవం ఈరోజు మనకు కలగడానికి ఐక్యతతో, ప్రేమ అనురాగాలతో ఈరోజు సంఘము
దేవుని సన్నిధిలో ఒక్కసారి ఆలోచించండి.
ఒక్కసారి ఆలోచన,
ఐక్యత కలిగి ప్రయాణం చేయగలుగుతున్న మా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక వ్యక్తి పట్ల ఒక వ్యక్తికి ఈర్ష్య,
ఐక్యత కలిగి ప్రయాణం చేయగలుగుతున్న మా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక వ్యక్తి పట్ల ఒక వ్యక్తికి ఈర్ష్య,
పగ,
పగ,
కల్మషము, కపటము, పైకి నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నా లోపల పగను పెంచుకునేవారు ఈరోజు లేకపోలేదు.
కల్మష, కపటము, పైకి మాట్లాడుతున్నా లోపల పెంచుకునేవారు లేకపోలేదు.
పైకి మాత్రమే నవ్వుతూ ఐక్యత కలిగినట్లు నటించేవారు లేకపోలేదు.
పైకి మాత్రమే నవ్వుతూ ఐక్యత కలిగిన నటించేవారు లేకపోలే.
ఈరోజు ఒక మనిషి పట్ల ఐక్యత, ప్రేమ చూపించలేని స్థితిలో ఉన్నారు.
ఈరోజు ఒక మనిషి పట్ల ఐక్యత, ప్రేమ చూపించలేని స్థితిలో ఉన్నారు.
పొరపాటున వారికి ఆశీర్వాదం కలగదు.
పొరపాటున వారికి ఆశీర్వాదం కలగదు.
వారు శాశ్వత జీవానికి సిద్ధపడుచున్న వారు కారు.
వారు శాశ్వత జీవానికి సిద్ధపడుతున్న వారు కారు.
వారిలో శాశ్వత జీవం ఏలుబడి చేయడము లేదు.
వారిలో శాశ్వత లేదు.
ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే
ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే
యోసేపు సహోదరులు
సహోదరులు
యోసేపుతో
యోసేపుతో
ఐక్యపడి ప్రేమ అనురాగాలు చూపించలేదు.
ఐక్యపడి ప్రేమ అనురాగాలు చూపించలేదు.
యోసేపుకున్న ఆ ఉన్నతమైన దర్శనాన్ని వారితో పంచుకుంటే ఆనాటి నుండి యోసేపు మీద మరింత మరింత పగతో, కక్షతో తనను చంపాలి అని ప్రయత్నిస్తూ వచ్చారు.
యోసేపుకున్న ఆ ఉన్నతమైన దర్శనాన్ని వారితో ఆనాటి యోసేపు మీద మరింత పగతో, కక్షతో చంపాలి అని ప్రయత్నిస్తూ వచ్చారు.
దానిని బట్టి వారేమైనా ఆశీర్వదించబడ్డారా?
దాన్ని బట్టి వారు ఏమైనా ఆశీర్వదించబడ్డారా?
ఆశీర్వదించబడలేదుగా.
ఆశీర్వదించబడలేదుగా.
ఒకసారి ఆలోచించండి.
సరే ఆలోచించు.
యోసేపు యొక్క సహోదరులు యోసేపు సహోదరులతో ఐక్యపడిన ఆనవాలు బైబిల్ గ్రంథములో మనం చూస్తున్నాం.
యోసేపు యోసేపు సహోదరులు ఐక్యపడిన బైబిల్ గ్రంథం
యోసేపు ఫరో దేశములో ఆహార ధాన్యము మీద ఒక మంత్రిగా చేస్తూ తన స్వాధీనములో
ఒక మంత్రిగా స్వాధీనములో
ఆ పరిపాలన జరుగుతున్న సమయములో ఇశ్రాయేలు దేశములో, వాగ్దాన దేశములో కరువు ఉన్నప్పుడు సహోదరులందరూ కూడా ఐగుప్తు దేశానికి వచ్చినప్పుడు వారి పట్ల చూపిన ప్రేమ, ఐక్యతను మనము గమనించాలి.
ఆ పరిపాలన జరుగుతున్న సమయములో ఇశ్రాయేలు దేశంలో వాగ్దాన దేశంలో కరువు ఉన్నప్పుడు సహోదరులందరూ కూడా ఐగుప్తు దేశానికి వచ్చినప్పుడు వారి పట్ల ప్రేమ, ఐక్యతను మనము
యోసేపు ఆశీర్వదించబడిన వాడిగా కనబడుతున్నాడు.
ఆశీర్వదించబడిన వాడిగా కనబడుతున్నాడు.
ఒక విధంగా చెప్పాలి అంటే యోసేపు సింహాసనం మీద నిలబడి ఉన్నాడు.
ఒక విధంగా చెప్పాలి అంటే యోసేపు సింహాసనం మీద నిలబడి సింహాసనము సాదృశ్యమై ఉన్నది.
సింహాసనము నిత్యత్వమునకు సాదృశ్యమై ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా,
ప్రియమైన సహోదరి సహోదరులారా,
గమనించండి,
గమనించండి,
ఐక్యత అనేది చాలా అవసరం.
ఐక్యత అనేది చాలా అవసరం.
సహోదరుల ప్రేమ అనేది చాలా అవసరం.
సహోదరుల ప్రేమ అనేది చాలా అవసరం.
ఒక వ్యక్తిని చూస్తే ఓ రకంగా చూస్తూ పరిహాసం చేస్తూ గేలి చేస్తూ ఉన్నట్లుగా మన జీవితం ఉన్నట్లయితే ఆశీర్వాదం మనము పొందలేము.
ఒక వ్యక్తిని చూస్తే ఓ రకంగా ఓ పరిహాసం గేలి చేస్తున్నట్లుగా మన జీవితం ఆశీర్వాదం పొందలేము.
శాశ్వత జీవానికి మనము సిద్ధపడలేము.
శాశ్వత జీవానికి మనము సిద్ధపడలేము.
కనుక దేవుని వాక్యము మీ జీవితములో క్రియ చేయునుగాక.
దేవుని వాక్యం మీ జీవితములో క్రియ చేయునుగా.
పశ్చాత్తాపంతో ప్రార్థించి సహోదరుల ఐక్యత కలిగి ప్రభు సన్నిధిలో సిద్ధపడండి.
పశ్చాత్తాపంతో ప్రార్థించి సహోదరుల ఐక్యత కలిగి ప్రభు సన్నిధిలో సిద్ధపడండి.
ప్రభు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు.
ప్రభు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు.
శాశ్వత జీవం మీతో కూడా ఉంటుంది.
శాశ్వత జీవం మీతో కూడా ఉంటుంది.
దేవుడి మాటలను మీ జీవితాలలో ఫలభరితంగా నా దేవుడు మార్చునుగాక.
దేవుడి మాటలను మీ జీవితాలలో ఫలభరితంగా నా దేవుడు మార్చునుగాక.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, ఈ సమయంలో మాతో మాట్లాడిన ఈ అమూల్యమైన మాటల కొరకై స్తోత్రాలు.
ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, ఈ సమయంలో మాతో మాట్లాడిన ఈ అమూల్యమైన మాటల కొరకై స్తోత్రాలు. ఆశీర్వాదం ఎక్కడ ఉంటుందో మీరు స్పష్టంగా తెలియచేశారు.
ఆశీర్వాదం ఎక్కడ ఉంటుందో మీరు స్పష్టంగా తెలియజేశారు.
శాశ్వత జీవం ఎవరితో ఉంటుందో మీరు తెలియచేశారు.
శాశ్వత జీవం ఎవరితో ఉంటుందో మీరు తెలియజేశారు.
సహోదరుల ఐక్యత అది క్రీస్తు రక్తం చేత కడగబడిన బిడల ఏ విధంగా ఐక్యత కలిగి ప్రయాణం చేస్తారో ప్రభా అచ్చట మీ ఆశీర్వాదం ఉంటుంది, అచ్చట ప్రభువా శాశ్వత జీవం ఉంటుంది.
సహోదరుల అది క్రీస్తు రక్తం చేత కడగబడిన బిడ్డల ఏ విధంగా ఐక్యత కలిగి ప్రయాణం చేస్తారో ప్రభువా అచ్చట మీ ఆశీర్వాదం ఉంటుంది. అచ్చట ప్రభువా శాశ్వత జీవం.
దీని కొరకై మేము అయా నీ సన్నిధిలో సహోదరుల ఐక్యత కలిగి ప్రేమ, పగ, కలహాలన్నిటిని విడిచిపెట్టి సమాధాన పడుతూ ఐక్యపడుతూ ఈ ఆశీర్వాదాలను మేము సొంతం చేసుకునే కృప మీరు మాకు అనుగ్రహించుమని యేసు దివ్య నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి.
దీని కొరకే మేము అయా నీ సన్నిధిలో సహోదరుల ఐక్యత కలిగి ప్రేమ, పగ, కలహాలన్నిటిని విడిచిపెట్టి సమాధాన పడుతూ ఐక్యపడుతూ ఈ ఆశీర్వాదాలను చేసుకునే కృప మీరు మాకు అనుగ్రహించమని యేసు ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమెన్.
ఆమేన్.
God bless you.
Amen. God bless you.
మీ అందరికీ వందనాలు.
మీ అందరికి వందనాలు, వందనాలు.
ప్రభు మిమ్మలను దీవించునుగాక.
ప్రభు మిమ్మల్ని దీవించు.